నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome back to Sravani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసును సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకు చేపల కూర మంచి రుచిగా కుదరాలంటే మెయిన్గా పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు, కారం పట్టిందంటే ఇక రుచి మామూలుగా ఉండదు. సో అలాంటి చేపల కూరని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఆంధ్ర స్టైల్లో చూపించబోతున్నానండి. మీరు కూడా చేపల కూరను మంచి రుచిగా చేయాలంటే ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ చేయకుండా ఈ నోరూరించి చేపల కూరను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను చేపల కూర చేయడానికి 1 కేజీ రాహు చేపలను లీషియస్ నుండి ఆర్డర్ పెట్టుకున్నాను. వీరి దగ్గర చేపలు, మటన్, చికెన్, మీట్కి సంబంధించినవి ఫ్రెష్గా ఉంటాయి. నేను ఎప్పుడు ఫ్రెష్ ఫిష్ అండ్ మీట్ని ఆర్డర్ చేయాలన్నా లీషియస్ని ప్రిఫర్ చేస్తాను. మనం ఆర్డర్ చేసిన చేపలను కట్ చేసి క్లీన్ చేసి పంపించారు. చూడండి, సాఫ్ట్ టెక్స్చర్తో ఎంత తాజాగా ఉన్నాయో. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాక 1-2 టేబుల్ స్పూన్ల ఉప్పుని తీసుకొని ముందుగా చేప ముక్కలకు బాగా పట్టించి కడిగి తీసుకుంటే సరిపోతుంది. చేపల్ని బాగా క్లీన్ చేసి నీళ్ళన్నీ పంపి తీసుకున్నాక ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఉప్పును, పావు టీ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారం తీసుకొని ముందుగా చేప ముక్కలకు బాగా పట్టించండి. ఇలా పట్టించి మనం చేపల కూర వండడం వలన చేప ముక్కలనేవి చప్పగా రాకుండా ఉప్పు కారం బాగా పట్టి మంచి రుచిగా అనిపిస్తుంది. ఒక 20-30 నిమిషాలు ఇలా కలిపి పక్కన పెడితే సరిపోతుంది. ఇప్పుడు మరొక గిన్నెలోకి ఒక 50 గ్రాముల చింతపండును తీసుకోండి. ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుంటే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేనైతే కరెక్ట్గా 50 గ్రాముల చింతపండును తీసుకున్నాను. ముందుగా ఒకసారి బాగా కడిగి మళ్ళీ నీళ్ళను వేసి నానబెట్టండి. చింతపండు బాగా నానిన తర్వాత చింతరసాన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను, 1 టీ స్పూన్ జీలకర్రను, పావు టీ స్పూన్ మెంతులను తీసుకోండి. ఈ మసాలా ముద్దను ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాం కాబట్టి ముందుగా డ్రై రోస్ట్ చేయకుండా ఇలా డైరెక్ట్గా తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా వీటిని ముందుగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇందులోనే ఒక 12 నుండి 15 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి. అలాగే నేను 1 టేబుల్ స్పూన్ గసగసాలను అరగంట ముందుగానే నానబెట్టాను. ఇలా నానబెట్టిన గసగసాలను నీళ్లతో సహా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మెత్తగా రుబ్బి ఒక గిన్నెలోకి తీసుకోండి. అలాగే ఇక్కడ నేను మిక్సీ గిన్నెలోనే కొంచెం నీళ్లను వేసి ఈ మసాలాలోకి తీసుకుంటున్నాను. ఇలా తయారు చేసిన ఈ మసాలా ముద్దను రెడీగా పక్కనుంచి మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలోకి ఒక 3 కట్ చేసిన టమాటాల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు కావాలంటే టమాటాల్ని సన్నగా తరిగైనా తీసుకోవచ్చు, లేదా ఇలా రఫ్గా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మన మెయిన్ ప్రాసెస్ని చూద్దాం రండి. ఇక్కడ మనం చేపల కూర వండుతున్నాం కాబట్టి ఇలా కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్లో చేస్తే చక్కగా ఉడుకుతుంది. చేప ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ముందుగా ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోండి. చేపల కూరలో నూనె కాస్త ఎక్కువగానే పడుతుందండి. నూనె వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా వీలైనంత వరకు సన్నగా కోసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు అనేవి కాస్త ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 4, 5 కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని ఈ పచ్చిమిరపకాయలతో పాటు ఉల్లిపాయల్ని కూడా ఫ్రై చేయండి. చూడండి, ఒక 2 నిమిషాలు అయ్యేసరికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా ప్యూరీని తీసుకొని ఆయిల్ వదిలేటంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇలా టమాటా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మసాలా ముద్దను తీసుకొని బాగా ఫ్రై చేయాలి. మసాలా ముద్ద కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ వదిలేటంత వరకు ఫ్రై చేయాలి. ఇలా మనం ఒక్కొక్కటి వేస్తూ ఫ్రై చేస్తూ చేసామంటే కూర మంచి రుచిగా కుదురుతుంది. చూడండి, మసాలా ముద్ద కూడా బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, ముందుగా చేప ముక్కల్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాం కదా, ఈ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకోండి. మీరు ఒకవేళ ఇంకా స్పైసీగా ఉండాలంటే కొంచెం పెంచుకునైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న కారం, ఉప్పును మసాలాతో పాటు ఒకసారి బాగా కలిపాక మనం తీసి పెట్టిన చింతపులుసును తీసుకోండి.